Lokesh గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు ఎవరు కూడా అందరు కూడా విమర్శించారు, జనాలు లేరు అని విమర్శించారు. ఇవాళ ఆ పల్లెలు కదిలాయి, పల్లెలు కదిలాయి, ఇవాళ పట్టణాలు కదిలాయి. ఇవాళ ఇట్లనే ఇట్లనే పాదయాత్ర కంటిన్యూ అయితే ఇచ్చాపురం పోయేటప్పటికెల్లా ఓల్ ఆంధ్రప్రదేశ్ కదులుతుంది. ఇవాళ యువత యువతకి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోతే వరుసలు వెళ్ళిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వరుసలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటే పరిస్థితి పట్టింది ఇవాళ. అదే మన chandrababu naidu గారు ఉంటే ఇవాళ మన క్యాపిటల్ ఉండేది, IT పరిశ్రమలు ఉండేటి, మన ఫ్యాక్టరీలు ఉండేటి, మన యువతకి ఇవాళ పనులు చేసుకునేటోళ్ళు. ఇవాళ వాళ్ళు యువత అందరూ కూడా ఇవాళ యువత అందరూ కూడా ఇళ్లలో కూర్చో ఉన్నారు. వాళ్ళ అమ్మ నాయనలకి భారం అయిపోయారు. ఇవాళ ఎంత కష్టపడుతున్నారంటే యువత చాలా కష్టాల్లో ఉన్నారన్న ఇవాళ యువత వీళ్ళందరినీ ఆదుకుండే బాధ్యత మన మీద ఉంది. మన chandrababu naidu గారిని తీసుకొని మన chandrababu naidu గారిని గెలిపించుకోవాలి. గెలిపించుకొని మన యువత అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకుంటే బాధ్యత మనం తీసుకోవాలి. ఇవాళ ఒక్కసారి ఆలోచించండి, mydukur ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. నాన్నగారు ఉన్నప్పుడు, సుధాకర్ యాదవ్ గారు ఉన్నప్పుడు పార్టీ లేకపోయినా ఇన్ఛార్జ్గా ఉన్నా వెయ్యి కోట్ల పైనే మన మైదుకూరికి ఫండ్స్ తీసుకొని వచ్చి మైదుకూరిని డెవలప్ చేశారు. ఇవాళ ఆలోచించండి, అపోజిషన్ లీడర్ ఉన్నాడు, ఏం చేస్తున్నారో చెప్పండి. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళని రమ్మనండి, నేను వస్తా, మనమేం అభివృద్ధి చేసామో చూపిస్తాం, వాళ్ళేమో చేపించారో చూపియండి. వాళ్ళేం అభివృద్ధి చేయలేదంటే వాళ్ళు ఈసారి ఎలక్షన్ నిలబడవద్దు అని చెప్పండి. అభివృద్ధి చేసింటే ఈసారి మమ్మల్ని గెలిపియండి అని కోరుకుంటున్నాం, ఈసారి గెలిపియండి.
ఈసారి మమ్మల్ని గెలిపేయండి. ఇంక ఇంకొకసారి మాకు కూడా ఇదే చివరి అవకాశం, మాకు కూడా ఇదే చివరి అవకాశం. ఒక్కసారి ఈసారి గెలిపేయండి మీరు అందరూ. మీకు ఇదే ఇదే వేదిక మీద lokesh గారు పక్కనే ఉన్నారు, lokesh అన్న గారు పక్కనే ఉన్నారు. ఇదే mydukur ప్రజలు గెలిపిస్తే మా మైదుకూరుని రెండు వేల కోట్లతో పైన నిధులతో డెవలప్ చేసుకుంటాం. ఇవాళ ఇవాళ ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ ఒక చిన్న పిల్లోడు ఎగ్జామ్లో ఏమన్నా రాయాలి అంటే క్యాపిటల్ ఏదే అని అడిగితే అతనికి క్యాపిటల్ ఏదో రాయడం తెలీదు. ఇవాళ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎగ్జామ్కి పోతే ఆ ఎగ్జామ్లో క్యాపిటల్ అనేది ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అనేది క్వశ్చన్ వస్తే ఆన్సర్ లేదు. మనకి క్యాపిటల్ ఏది? ఏది మన క్యాపిటల్? క్యాపిటల్ లేదు మనకి. అలాంటిది అమరావతి డెవలప్మెంట్ చేస్తా ఉంటే ఎప్పుడైనా ఒక్కటి ఆలోచించుకోండి తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు. ఒక్క క్యాపిటల్ కట్టాలంటే హైదరాబాద్ లాంటి క్యాపిటల్ ఇరవై ఏళ్ళు బాబు గారు ప్లాన్ చేస్తే ఇరవై ట్వంటీ ట్వంటీ విజన్ అంటే ఎవరు నమ్మలేదు. ఇవాళ క్యాపిటల్ హైదరాబాద్కి మా యువత అంతా ఉద్యోగాల కోసం తరలిపోతున్నారా లేదా? మన chandrababu naidu కెపాసిటీ అది, మా chandrababu naiduకు ఉండే టాలెంట్ అది. ఒక్కసారి ఆలోచించండి. మన ఉద్యోగాలు రావాలంటే ఎవరు రావాలి? mydukur ప్రజలు బాగుండాలంటే ఎవరు రావాలి? మన భవిష్యత్ బాగుండాలంటే ఎవరు రావాలి? పరిశ్రమలు రావాలంటే ఎవరు బాగుండాలి? మన మన ఉద్యోగాలు రావాలంటే ఎవరు రావాలి? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఈసారి tdp ఓటు వేసి chandrababu naidu గారిని గెలిపేయాలని మా lokesh బాబు గారికి, మా lokesh బాబు గారు ఎంతో కష్టపడి ఈ పాదయాత్ర చేస్తున్నారు. ఆయనకి అవసరమే లేదు, బట్ ప్రజల కోసం ఈ పాదయాత్ర చేస్తున్నారు. ఆయా మా అందరినీ ఆస్వాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు.